ఏంటండి?
ఎక్కడికి వెళ్ళావు?
నేను ఎక్కడికి వెళ్ళాను? మీరు తాగి పడుకొని ఉన్నారు, నేను ఇంట్లోనే ఉన్నాను.
లేదు, నేను ఇల్లంతా చూశాను, నువ్వు నాకు కనిపించలేదు.
అయ్యో, కావాలంటే పక్కింటి వాళ్ళని అడగండి.
పక్కింటి వాళ్ళ? నేను ఒక తాగుబోతున్నా, నాకే నిజం చెప్తారే వాళ్ళు. ఎక్కడికి వెళ్ళావే? ఏం తప్పు చేస్తున్నావే? ఇంట్లో ఈ కూరగాయలు సరుకులన్నీ ఎక్కడియే నీకు?
అవునండి, మీరు చెప్పినట్టు అవన్నీ నేను తప్పు చేసి తీసుకున్నవే. నేనేం తప్పు చేస్తున్నానో వెళ్ళి అడగండి.
చెప్పవే, ఏం తప్పు చేస్తున్నావు?
ఒక ఆడది ఎప్పుడు తప్పు చేస్తుందో తెలుసా? ఒక మగాడు చాతకానోడు తాగుడికి బానిసైనప్పుడే ఆడది తప్పు చేస్తుంది. మీరు ఊహించుకున్నట్టు నేనే తప్పు చేయలేదండి. మీరు చెప్పినట్టే తప్పు చేసి సంపాదించాలంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే బతకాలి. అలా కాదని కష్టపడి సంపాదిస్తే నా సంపాదనతో నేను బతకొచ్చండి. ఏ, నేను అలా నలుగురిలో వెళ్ళి పని చేస్తుంటే మీకు సిగ్గుగా ఉందా? దానికి కారణం ఏంటో తెలుసా? మీరు మీ తాగుడు.